హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం మంత్రయోగాలు తంత్రయోగాలు విధిగా చెప్పుకుని వస్తున్నాం. వాటిలో కూడా అతి వేగంగా సిద్ధి పొందాలన్నా, మంత్రముల యొక్క యంత్రముల యొక్క అవగాహన పెరగాలన్నా విద్యాది దేవతల యొక్క సాధనలు చేయడం వలన అతి ఉత్తమమైన ఫలితములు పొందగలం. అవగాహన పెంచుకునేందుకు జ్ఞానమును పెంపొందించవలసి ఉంటుంది. ఆ జ్ఞానము కూడా పెంపొందాలంటే శ్రీమాత యొక్క అనుగ్రహంతోనే సాధ్యమవుతుంది. కాబట్టి అటువంటి విషయములలో అతి సునాయాసంగా తెలుసుకునేందుకు మనం అతి వేగంగా చాకచక్యముతో సాధనలు చేసేందుకు ఇటువంటి మంత్రములు చాలా వరకు ఉపకరిస్తాయి. ఈ మంత్రము చేయడం వలన జ్ఞానము, ఐశ్వర్యము, సకల విద్యలయందు నైపుణ్యత మరియు సకల సిద్ధులు అతి వేగంగా పొందగలం. అటువంటి మహత్తరమైన మాతంగేశ్వరి మహామంత్రము. ఈ మంత్రము ఇరవై రెండు రోజులు రోజుకి పదకొండు మాలల చొప్పున జపం చేయవచ్చు. లేదా ఇదే మంత్రము లక్ష జపం పూర్తి చేసి కూడా శ్రీమాత యొక్క అనుగ్రహముతో సకల విద్యలయందు ఐశ్వర్యయుక్తమైన జీవితమును కొనసాగించవచ్చు. ఎటువంటి సందేహములు లేకుండా, స్త్రీ పురుష భేదము లేకుండా ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. శుక్రవారము, ఆదివారము శ్రేయోదాయకము, అమావాస్య పూర్ణిమ, పుష్య నక్షత్రయుక్త ఆదివారము, పుష్య నక్షత్రయుక్త గురువారం కూడా ఈ మంత్రమును ప్రారంభించవచ్చు. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ వర్తిస్తాయి. శుచి శుభ్రతలు పాటిస్తూ సుస్నాతులై ఉంటూ ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకొని జపములు చేసి మన ఆవశ్యకతలను మనం అతి సునాయాసంగా నెరవేర్చుకునే సహజ మంత్రములు ఇవి. ఇప్పుడు మంత్రము ఓం హ్రీం ఐం భగవతి మాతంగేశ్వరి శ్రీం స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం ఐం భగవతి మాతంగేశ్వరి శ్రీం స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం ఐం భగవతి మాతంగేశ్వరి శ్రీం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. అవగాహన పెంచుకునేందుకు డిస్క్రిప్షన్ లో శక్తిమయం జగత్ ప్లేలిస్ట్ ఉంది. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకుని ప్రత్యక్షంగానే జపం చేసి మీ యొక్క ఆవశ్యకతలను తీర్చుకోవడంతో పాటు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మనకంటూ ఒక ప్రత్యేకత సంచరించుకునేలా ప్రవర్తించాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.